ఊడుకోలే.
కూరగా చేయలేదు ఏంటి అమ్మ.
ఆ కోని చేసి ఉండొచ్చిందంట.
గుడ్లు
వంపే ఒక దాంట్లోను.
గుడ్లు పోతాయి.
ఆహా, గుడ్లు పోతాయా?
ఈసారి పొద్దున్న ఉన్నాయి గుడ్లు. నూట యాభై రూపాయలు ఇది ఫారం కోడి.
మాకు. ఆహా. హాయ్ చెప్పు.
Hi friends, welcome back to our channel. First time మా వీడియో చూస్తున్నారు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ చికెన్తో నేను ఏం రెసిపీస్ చేస్తున్నాను ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మా అమ్మలు చేసే ఫారం కాడ నుంచి కోడిని తీసుకొచ్చారనమాట. చేసేసి ఇచ్చింది అమ్మ. ఈసారికి పెద్ద ముక్కల కింద కోసేసి ఇచ్చేసింది, నువ్వు కోసుకోలే అనేసేసి.
ఇప్పుడు అంతా కూర వండేస్తావా?
ఇంతెందుకు కూర వండుకుంటాం, మన విలేజ్ స్టైల్లో నల్లగూర చేస్తాను.
ఏంటది?
Village village style నల్లగూర.
నల్ల కూర. నల్ల కూర.
సగమేమో నల్లగూర చేసి సగమేమో కూర చేస్తాను. నల్లగూర అంటే ఓన్లీ ఫ్రై అనమాట. మిరపకాయలు దంచిన కారం వేసేసేసి ఎక్కువ కారం వేసేసి మసాలాలు వేసేసి వండుతారు ఫ్రెండ్స్. అదైతే అన్నంలో కలుపుకొని బాగా కాబట్టి కొంచెం కూర కూడా చేస్తాను. ఇదంతా కొయ్యాలి ఇప్పుడు మళ్ళీ నేను.
చిన్న చిన్న ముక్కలు పోయాలా?
ఇది పచ్చాంగా కొవ్వే. ఇది నలుగురలో వేసేస్తాను నేను. కొయ్యాలి ఇప్పుడు. చెప్పడం మర్చిపోయాను, అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ రెండు చేస్తున్నాను అనమాట చికెన్ తోటి. ఈ కట్ట అవి దుమ్ము
కత్తి పేరు లేదా?
కత్తిపీట ఉంది చిన్నడు, కత్తిపీట చూడు అక్కడ ఉందా, లోపల ఉంటుంది. ఇది దీనికి ఇంకా అయిపోయింది, ఓపిక లేదు.
కొడవలా?
అయ్యమ్మ జాయింట్లు జాయింట్లు పలంగా ఉండొచ్చేనా, పిల్లలు తింటారు.
ఆడ కూర్చోరా, అమ్మ పక్కన కూర్చో.
చింతలే ఆడుకోనకి వెళ్ళింది.
హాయ్ చెప్పు చిన్నుడు.
హాయ్ ఫ్రెండ్స్, నలుగురిలోకి మిరగాయలు తెప్పించాను. మిరగాయలు ఏపి మిక్సీలో ఆడాలి. మామూలు కారం బాగోదు, స్పైసీగా ఉండాలి కదా మరి బాగానే.
మన సైడు మన సైడు నల్లకూర అంటారు, మరి మిగతా సైడ్ మనకు తెలదు.
తెల్లది అంటారు. ముందు కోసేసి తర్వాత ఏర్పాటు చేద్దాం కూరలోకి ఫ్రైలోకి కలిపి.
కట్ చేసేద్దాను చికెను. గాట్ <laughs>
ఘాట్లు ఎట్టాను జాయింట్లకి. ఈ కూరలో వేస్తాను, పిల్లలు తింటారు కదా అన్నంలోని అని.
సపరేట్ చేసేస్తున్నా.
ఇంగో ఈ సపరేట్ చేస్తున్నాను. మెత్తని కూడా తీనా.
కొన్ని అలాగా కొన్ని ఇలాగే తీసేయి.
ఈ పిల్లలు తింటారు ఇంకా ఇందులోకి.
మాంసం పంపకాలు అయ్యే.
మరి కూర అన్నాక అన్నీ దుమ్ములేహాను ఇది చెప్పు.
పర్లేదు. కూరకి ఇది వదిలే, కూరకి ఎక్కువ ఉండే.
ఈ స్కిన్లో ఉన్నది తీసేస్తున్నాను. ఇది కూరకి, ఇదేమో నల్లగూర చేస్తాను. అయ్య బాబాయ్
కోకులు తెగరిసేస్తుంది. అయితే కో కోతం కంప్లీట్ అయిపోయింది కదా.
చూడు బాగానే చేశాను, బాగానే చేశాను కదా. మళ్ళీ తేడా రాకూడదు ఇంకా.
ఏం తేడా రాదు. ఇప్పుడు నీట్గా శుభ్రంగా మూడు సార్లు కడిగేస్తా.
కడిగితేనే సపరేట్ సపరేట్ కడిగితేనే ముందు మిరగాయలు లేపాలి, మిరగాయలు లేపాలి కారానికి. ఈ పది రూపాయలు కొడి దగ్గర నుంచి తెచ్చాడు చిన్నోడు ఇందాక. ధనియాలు లేవు ఎందుకని. గరం మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కదా ఎలాగో. ధనియాలు కూడా ఉంటాయి ఇంకా బాగుంది.
పెనం ఇటు ఎక్కిందా?
నేను తీసిన సగం మాంసానికే సరిపోతుంది అనుకుంటా, ఎక్కువైపోద్ది కారం.
ఏ కోదు సరిపోద్ది. అది ఆడితే ఎంత అవదో.
ఎంత అవదో చేతి మీద వచ్చేస్తుంది.
ఏగిపోయినాయా?
ఏమి
చాలు ఇంకా. మిరగాయలు కోట
అయ్యి బాబాయ్, మిక్సీలో వేయాలి ఇప్పుడు.
చల్లారాలేమో కదా, పక్కనట్టయితే.
పడతారా?
చిన్నోడా ఎగురుతున్నాడు కిందకి మీదకి పరిగెడుతున్నాడు. ముందు కడిగే తర్వాత క్లీన్ చేద్ది కానీ ఇంకో పట్టు క్లీన్ చేద్ది కానీ అంటున్నాను.
మరి ఎదురుగుంటా కనపడుతున్నాయి,
ఇప్పుడు ఈ రెండు రెసిపీస్ చేతిలోకి చీకటి పడిపోద్ది.
చీకటి పడిపోద్ది.
మళ్ళీ అరిచేస్తుంది కోకులే. అదే ఆ మొక్కకి వేద్దాను కదా.
అందరూ వేసుకుంటున్నారు, మనమే కాదు. మూడు సార్లు కడిగినట్టు అయిందా? సన్నజాజి మొక్కకి అయినాయి.
ఏమన్నా తెలదా నాకైతే ఈ బుద్ధి అయితే మరి అదే నచ్చదు.
పువ్వులు బాగా పూస్తాయి. కింద చేసి ఇలాగ ఉన్నాను నేను ఇలాగా. కడుగుతాం పూర్తయింది, కడగాలి ఇది.
కత్తి పెట్టి కడిగే
మళ్ళీ మంచినీళ్ళు కడగాలి, లేవు ఇందులో.
ఇవ్వనా? ఇగో చాలు, చేయి దిగిపోద్ది, దాన్ని పట్టుకుని లాగుతున్నావు. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయాలా?
ఇంకో గరం మసాలా, ధనియాలు లేవని ఇంక నూరుకుని తెచ్చామన్నాను.
అల్లం కడగాల. చిన్నోడు కొడవలు ఎక్కడుంది?
కింద ఉందా చిన్నోడు కొల్లంటే ఇలాగే.
చెక్కెత్తేది
అంతా రుబ్బితే కొంత వచ్చిందా సరిపోద్ది ఇది.
సరిపోద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బేస్తాను.
అవన్నీ వేస్తున్నా
కూరలోకి కూడానే
రెండేట్లు కలిపా.
ఇవి కూడా రుబ్బి తెచ్చేస్తానా. కొద్దిగా వేస్తున్నాను పసుపు. కారం అయితే ఇదంతానే
అదేంటి ముందు ఆ కారం అందులో అన్నీ కలిపేస్తావా?
సరిపోద్దా? ఉప్పు
తక్కువే
ఫ్రై కదా ఎక్కువైపోద్ది మళ్ళీ.
ఎక్కువైపోద్ది, వాటర్ ఉండదు కదా.
అయినా ఇది అవసరం లేదండి,
ఉడికి ఇదప్పుడు ఎద్దుకెళ్ళినా కొంచెం
ఉడికినప్పుడు వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉంది కదా. కారం ఎక్కువైతే నాకు సంబంధం లేదు.
అది అది కూడా ఉడికేటప్పుడే కదా వేసిద్ది.
ఇదేమో కూరలో
మామూలు కారం అసలు బాగోదు, దంచిందే బాగుంటుంది దీనికి.
మామూలుది వేసుకుంటే ఇంకా కూరలా అనిపిస్తుంది, డిఫరెన్స్ తెలదు.
తెలీదు.
ఇలా మిరగాయలు ధనియాలు కూడా ఉంటే ఇంకా బాగుంటుంది. ధనియాలు లేవు, అందుకే ధనియాలతో ఉన్న గరం మసాలా ప్యాకెట్ తెమ్మన్నాను.
చాలు. ఆ చేతి మీద నీళ్ళు వేసుకో, ఫ్యాన్ పెట్టేసి.
ఫస్ట్ నేను దీని మీద ఎట్టచ్చు కదా, ఈ లోపు అయిపోయింది ఇటు మర్చిపోయాను. నూనె తక్కువ వేస్తున్నాను. ఏంటే దాని నిండా కొవ్వు ముక్కలే ఉన్నాయి. కరిగిందంటే శుభ్రంగా నూనె అయిపోద్ది. అదే
ఈ దాని అంగ చూస్తున్నావా?
ఈ టవల్ కదా
ఈడెక్కి వద్దలే.
కారం ఎక్కువద్దా ఏటని చూస్తున్నాను దాని ఇంకా. ఇదిగో ఇంకా కొవ్వే
కొంచెం వాటర్ అదే కొంచెం అటు ఇటు తిప్పాక
నీళ్ళు సరిపోతాయి. అలా చేతి మీదకి వచ్చేస్తున్నా పొగ వేసి చేతి మీదకి వచ్చేస్తుంది గట్టి తిప్పుకున్నట్టు అయితే కరెక్ట్గా సరిపోద్ది అనుకుంటున్నాను నేను.
సరిపోద్ది.
ఫ్రై అవని ఆ తర్వాత వేద్దాం వాటర్ కొద్దిగా. అబ్బా భలే వాసన వచ్చేస్తుంది. ఎందుకు నూనె ఎంత తేరుకుందో.
అందులో కొవ్వు ముక్కలా వేసేవారా?
ఇదిగో
అదో కొంచెం వచ్చేద్ది. ఇంకో వాటర్ పని లేదు, ఇంకా అది సరిపోద్దేమో.
సరిపోద్ది. ఇలాగా కొద్దిగా
స్మెల్ స్మెల్ అయితే భలే వస్తుంది.
ఆచి చికెన్ మసాలా పౌడర్ వేస్తున్నాను కొద్దిగాని.
కొంచెం లైట్గా వెయ్యి, మసాలా వేసావు కదా. కోల్పోయిందా?
దాంతో వంపుతుంది కానీ ఎక్కువ ఉడికిపోద్దని చేతులు వంపుకున్నాను. మన చేతి మీదకి వచ్చేస్తుంది
పొయ్యి అంతే దానికి గ్యాస్ ఇది.
అదేలే. ఆహా భలే వాసన వస్తుంది.
స్మెల్ బాగుందా? మళ్ళీ మూతడెత్తనా?
నల్లగూర రెడీ.
నిజంగా నల్లగా అవుతుందా?
బాగా ఏపేసాను ఇంకా.
బాగుంది, స్మెల్ బాగుంది.
టేస్ట్ చేద్దామా ముందు?
చింతల్లి నువ్వు కనిపించలేదు కదా, హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
ఎక్కడ దాకా వెళ్ళావు?
అక్కడ మన ఎదురునే ఆడుకుంటాను.
ఇంకా అమ్మ నల్లకూర చేసింది.
నల్లగూర వండాను మన విలేజ్ స్టైల్లో నల్లగూర చేశాను.
దగ్గర దగ్గర కూర్చో.
టేస్ట్ చేద్దాం రండి. ఒక ముక్క వేస్తాను అందాక.
అందులో నాలుగు ముక్కలు.
నలుగురికి నాలుగు కక్కలు మెత్తని వేస్తున్నాను, పిల్లలు తింటారు కదా. ఆహా, నోరు ఊరిపోతుంది వీటిని చూస్తుంటే స్మెల్కి. ఎందుకనే కొవ్వు కొవ్వు ముక్క కొవ్వు ముక్కలు వేసాను.
నాలుగు సరిపోయి
కొవ్వు అంత శుభ్రం కరిగిపోయి నూనె తేలిపోయింది చూడండి ఫ్రెండ్స్.
మరి అందుకే మరి నూనె తక్కువ వేసుకోవాలి.
<laughs>
అది ఆల్రెడీ అందులో కొవ్వు ఎక్కువ వేసావు కదా.
కొవ్వు ఇద్దరిని వేసిందమ్మమ్మ.
భలే కనిపిస్తుంది. గార్నిష్కి ఏది లేదు మన దగ్గర.
పుదీనా వేద్దామా?
వద్దు, ఎందుకు ఇప్పుడు తినేదానికి.
కోసేయాలి ఇప్పుడు ఎందుకనా? ఆకలదిలే,
ఉల్లిపాయలు వేద్దాము.
ఉల్లిపాయలు వేసుకున్నా బాగుంటుంది.
ఉల్లిపాయలు, నిమ్మకాయలు, పుదీనా
వద్దులే వద్దులే.
టేస్ట్ చేయండి ముందు. మళ్ళీ ఉల్లిపాయలు.
చిన్నోడు రారా.
కాలుతుంది.
అయ్యో చూడ నాకు మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది ఇది కదా. టేస్ట్ స్మెల్ కూడా భలే ఉంది. టేస్ట్ చూడాలి ఎలా ఉంటుందో.
నాకు తినడానికి కొంచెం ఇబ్బంది వస్తుంది.
ఏమ్మా
కాలుతో చేయగలుగుతుంది మరి.
చేయగలిపోతున్నా.
నువ్వు చెయ్యి ఫస్ట్.
కెమెరామెన్ తీసుకోవాలి ఫస్ట్.
అమ్మా నా చేయగలిపోతానా
నిజంగానే కాలుతుంది ఇది.
మరి? ఇప్పుడే కదా పోయి మీద దింపా.
ఆప్కా సేపు అయినా ప్రస్తుతానికి ఒక్కొక్క కక్క తింటున్నాం ఫ్రెండ్స్.
కాలుతుందా? లైట్గా
లైట్ కాలుతుందమ్మా. పాడేస్తాం అలాగే.
అలా పట్టుకుంటున్నావు ఏంటమ్మా, పడిపోద్దా?
ఇది ఒక గరిటి పిల్ల పాడేసేలాగా ఉంది నిజంగానే.
అందులో పెట్టుకుని తిను. ఎలా నాకా
చూసి ఎలాగుందా తిను.
నేను తర్వాత తింటానులే. ముందు మీరు టేస్ట్ చెప్పండి ఎలాగుందో.
కాలిపోతుంది ఇది నిజంగానే, ఇంకా చల్లారలేదు ఇది.
చిన్నోడు తినేస్తున్నాడు మరి. పిల్ల నయం మీ మీ ఇద్దరి మీద. అమ్మా ఎలా ఉందమ్మా?
బాగుంది ఫ్రెండ్స్, కారంగా ఉంది కొంచెం.
మరి అలాగుంటుంది, స్పైసీ ఎక్కువ వేసేసాము. చాలా బాగుంది. బాగుంది, బాగా అయిపోయానేమో. భలే ఉంది.
ఏమన్నా పెట్టి నీకు తెలుసు అయితే నేను ఎప్పుడు
ఏమో అంటే
అమ్మకి తెలదు.
బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్ నల్లగూర. మా విలేజ్ టైప్ నల్లగూర అనమాట ఇది స్టైల్.
స్టైల్.
మీరు ఎప్పుడైనా నల్లగూర చేసుకున్నారా?
టైప్
కామెంట్ చేయండి. చాలా స్పైసీగా ఉంది బాబోయ్,
చిన్నుడు ఎలా ఉందా?
బాగుంది,
నాకు నచ్చింది.
సూపరు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితేనే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ టు మా ఛానల్. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching. Bye friends.
Bye friends.
Bye friends.